హలో హలో నీలగిరి గారు,
సార్.
మీ ట్రైలర్ చూసిన తర్వాత గాల్లో మేడలు, ఒక సామాన్యుడు రేపు అలా అయిపోదాం రేపు ఇలా అయిపోదాం అని మాలాంటి వాళ్ళు అందరూ ఆలోచించుకుని అవి పేక మేడలుగా కూలిపోవటం జరుగుతుంటుంది, అది చూపించారు. కంగ్రాట్స్.
Thanks sir, thanks sir, thank you sir.
ముందుగా భర్త డబ్బులు అడిగితే భార్య ఇవ్వద్దు అని చెప్పే చాలా క్యారెక్టర్లు మేము చూసాం.
Okay.
అది ఇన్స్పైర్గా తీసుకుని చేశారా, లేకపోతే మొన్న పొలిటికల్లో ముద్రగడ పద్మనాభం గారు ఒకటి చెబితే వాళ్ళ అమ్మాయి వచ్చి మా నాన్న మాటలు ఏమి నమ్మకండి, ఈయనకి మెంటల్గా కొంచెం డిఫ అని దాన్ని తీసుకుని చేశారా ఈ ఈ డబ్బులు అడిగే క్యూఆర్ కోడ్?
వీటన్నిటికంటే కానీ బతుకు జట్కా బండి ఒక ప్రోగ్రామ్ ఉంది కదా సార్, అలాంటి లైఫ్లు చాలా చూసి చేసింది సార్ ఇది. బతుకు జట్కా బండి ఒక ప్రోగ్రామ్ ఉంది కదా సార్, ఏది కానీ కొన్ని సీజన్ల నుంచి రన్ అవుతుంది తమిళ్లో, అది పాన్ ఇండియన్ ప్రోగ్రామ్ అది.
సార్ అందుకేనా మీరు ఆ ట్రైలర్లో కూడా వెనకాల డిస్ప్లే చేశారు దాన్ని, బతుకు జట్కా బండి.
అవును అవును, దానికి నేను ఫ్యాను, వినోద్ కూడా ఫ్యాన్. అక్కడ ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉంటాడు.
యా, సో హాయ్ అండి రాకేష్ గారు. మీరు అంటే మొన్న ఇంటర్వ్యూలో కూడా నాకు మెన్షన్ చేశారు, అంటే you have very good association with Prabhas గారు కదా.
హలో.
అంటే ఇప్పుడున్న రోజుల్లో సినిమాకి ఒక ట్వీట్ కూడా చాలా ఇంపార్టెంట్, అంటే ప్రమోషనల్ వైజ్ అలా.
హ్మ్. హ్మ్. అవును.
మీరు ఏమైనా ప్రభాస్ గారికి చెప్పారా సినిమా గురించి ఏమన్నా?
ఆ! నేను కొ- అంటే ప్రభాస్ గారిని ఒక- ఏమైనా రిలీజ్ దగ్గర అడుగుదామని చెప్పాను.
So you are ready to ask him?
ఆ, నేను అందరిని అడుగుతానండి, నాకు అలా ఏం లేదు. ఉన్న యాక్టర్స్, డైరెక్టర్స్ అందరు నేను ఎవరైతే ఎవరైతే పనిచేశానో, ఇన్ఫ్యాక్ట్ ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో అందరు తెలుసు.
Yeah.
ఎందుకంటే అలా వెళ్ళి ఆడిషన్స్ ఇవ్వటం అలా ఇలా పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా కోసం నేను అందరిని అడుగుతా. సో ఇన్ఫ్యాక్ట్ కొందరు రెడీగా కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే later closer to the release నేను తెద్దామని.
యా, అండ్ ఇప్పుడు మీరు ప్రొడ్యూసర్ కాబట్టి మీరు యాక్చువల్లీ తెలుగులో మీరు పాన్ ఇండియన్ హీరోస్తో వర్క్ చేశారు, అండ్ అక్కడ కన్నడ అండ్ ఇక్కడ తమిళ్. Why don't అంటే అదర్ లాంగ్వేజెస్లో కూడా ఈ మూవీ ఎందుకు మీరు రిలీజ్ చేయట్లేదు అని అంటే ఎవరైనా అడిగారా? నేనే అడుగుతున్నా. బట్
గుడ్ క్వశ్చన్ అండి. బేసికలీ ఏంటంటే మాకు ఫస్ట్ ఇది తెలుగు నేటివిటీతో తీసిన సినిమా ఇది. మనకి ఉన్న ఎనర్జీ కూడా ఏదైతే ఉందో మా ఎనర్జీ మొత్తం తెలుగులో పెట్టి ఫస్ట్ తెలుగులో ఫస్ట్ మన జనాలకంతా పంపించిన తర్వాత ఆలోచిద్దాం అనుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ అనుకున్నాం వినోద్ తమిళ్లో ఆ, తనకి మార్కెట్ ఉంది కొంచెం, సో అలా ఏమన్నా మనం రొ- రెండు బైలింగ్వల్ చేద్దామా అని. But later we realize that only తెలుగులోనే కాన్సన్ట్రేట్ చేద్దామని, ఒక తెలుగు సినిమాలకు ప్రొజెక్ట్ చేద్దామని, అంతే.
రాకేష్ గారు ఇక్కడ సార్.
Sir yeah.
So స్కానర్తో డిఫరెంట్ ప్రమోషన్ అయితే చేశారు, డిఫరెంట్ వే ఆఫ్ ప్రమోషన్ ఉంది. బట్ మీరు ప్రొడక్షన్ కోసం స్కాన్ చేసి ఏమన్నా?
లాస్ అలాగా ఏమన్నా ఇవ్వడం ఏమన్నా, లేదంటే స్కానర్ పని చేయకుండా ఉండే సిచ్యువేషన్?
లేదు సార్, ఆ ఐడియాసే రాలేదు, ఎవరు చేయలేదు కూడా. ఈ స్కానింగ్ ఐడియా కూడా మా మార్కెటింగ్ ఏజెన్సీ ఒకరు ఉన్నారు సార్. సో వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళ ఐడియా అనమాట ఇది. అండ్ యా
వినోద్ గారితో ప్రమోషన్స్ చాలా డిఫరెంట్గా చేస్తున్నారు. నిన్న కూడా ఒక వీడియో చూసాము, బాల్ తగులుతుందా వెయిట్ చేస్తున్నారు, ఏం చూస్తున్నారు వెళ్ళండి అన్నట్టు.
యా
సో ప్రమోషన్స్ అంత గట్టిగా ప్లాన్ చేస్తున్నారు, మూవీ పైన ఎంత కాన్ఫిడెంట్గా ఉంది?
సో ప్రమోషన్స్ కూడా ఇన్ఫ్యాక్ట్ మేము చాలా almost two and half three months నుంచి ఆలోచించి బ్రెయిన్ స్ట్రామ్ చేసి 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 వస్తు ఇవన్నీ అంత ఫిల్టర్ చేసిన తర్వాత వస్తున్న ఈ కాన్సెప్ట్స్ అనమాట. I'm glad that మీ అందరికి నచ్చుతుంది అండ్ మీరు రిలేట్ అవుతున్నారు. ఈ ప్రమోషన్స్ అయితే ఇలాగే మెయింటైన్ చేస్తూ వెళ్తున్నామండి. అండ్ అదొకటి. అండ్ సారీ, మీ సెకండ్ క్వశ్చన్ ఏంటి?
ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు మూవీ?
యా, సో చాలా అండర్ ప్లే చేస్తున్నామండి ఈ ప్రమోషన్స్ కూడా. చెప్పాలంటే ఎక్కువ చేయకుండా చాలా అండర్ ప్లే చేస్తున్నాం. I'm sure తప్పకుండా మీరందరూ సినిమా చూసిన తర్వాత అబ్బా తెలుగు నుంచి ఒక మంచి సినిమా వచ్చింది అని ఒక ప్రౌడ్ ఫీలింగ్ అయితే అందరికీ వస్తుంది లోపల నుంచి. అదే నాకేంటంటే ఒక తెలుగు నుంచి ఇలాంటి ఒక ఒక మంచి గొప్ప సినిమా లాగా ఏమైనా ట్రై చేద్దామని. నేను తెస్తానని కాన్ఫిడెంట్గా చెప్పలేను కానీ అట్లీస్ట్ ట్రై అయినా చేద్దాం కదా అని. సో ఈ కథ దొరికింది నాకు, ఇంకా చూడాలి.
రాకేష్ గారు.
యా సునీల్.
సార్, ఇనీషియల్ ఐడియా ఏంటి సార్? లైక్ ఇది ఓటీటీతో చేద్దాం అనుకున్నారు, లేకపోతే డైరెక్ట్ థియేట్రికల్ రిలీజ్ అనుకున్నారు?
యా, ఇనిషియల్గా చాలా డిస్కషన్స్ వచ్చాయి. ఇప్పుడు ఇది ఓటీటీ సినిమాలాగా ట్రీట్ చేద్దామా లేకపోతే థియేట్రికల్ సినిమాలాగా ట్రీట్ చేద్దామా, ఎందుకంటే మేకింగ్లోనే మనకి అలా షూట్ చేయాల్సి వస్తుంది మన. బట్ ఆ డిస్కషన్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేసి మనకి హానెస్ట్గా మనకి ఒక సినిమా చేద్దాం, మనకి ఏదైతే ఏదైతే యాంగిల్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి హానెస్ట్గా ఒక సినిమా చేద్దాం, తర్వాత ఒక్కసారి సినిమా అయిపోయిన తర్వాత మనం డిసిషన్ తీసుకుందామని. So yeah,
ఆ, వేరే లాంగ్వేజెస్లో డబ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అంటే పోస్ట్ రిలీజ్ తర్వాత?
పోస్ట్ రిలీజ్ చేస్ ఒక్కసారి మన తెలుగులో ఒక వన్ వీక్ పార్ట్ చూసిన తర్వాత అప్పుడు డిసిషన్ తీసుకుందామని.
All the best.
Thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.